ప్రతి ఒక్కరి జీవితంలో కోరికలు సహజం. ఆ కోరికలు నెరవేరాలి అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామివారికి ముడుపు కడితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకంగా చెప్తారు. ఏడు శనివారాలు వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏడు ప్రదక్షిణలతో ఏడు శనివారాల స్వామివారి దర్శనంతో మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా ఇట్టే మటుమాయమైపోతాయట. అటువంటి స్వామివారి యొక్క దర్శనం మనం ఏడు శనివారాలతో పాటు ఒక వడ్డీ వారం, ఎనిమిది వారాలు స్వామివారి పూజా విధానం అండి. తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికను సంకల్పం రూపంలో ముడుపు కట్టి స్వామివారి పూజను మొదలుపెట్టి ఏడు శనివారాలు స్వామివారిని దర్శించుకుంటే మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుందట. మేము కూడా ఏడు శనివారాల పూజనైతే మొదలుపెట్టామండి. స్వామివారి ప్రతి వారం కూడా వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి గుడికైతే వెళుతున్నాము. ఈ రోజున ఏడో వారం. మరి మొదటి వారం పూజను ఎలా మొదలు పెట్టాలి, ఏడు శనివారాల పూజా వ్రతంలో మరి పూజను మొదలు పెట్టుకున్న దగ్గర నుంచి పూజను ఎలా మొదలు పెట్టుకొని మనం పూజను ఎలా ముగించాలి అనే విషయాలను పూర్తి వివరంగా పాటించవలసిన నియమాల గురించి ఒక వీడియో అయితే ముందుగానే పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. ఈ రోజు మాత్రం ఏడు శనివారాల పూజా వ్రతంలో ఏడవ శనివారం పూజను అయితే మీ అందరూ షేర్ చేస్తున్నాను. మొదటి వారం రోజునే మనం ముడుపు అనేది కట్టవలసి ఉంటుందండి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలి, కట్టిన ఆ ముడుపుని ఏం చేయాలి అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా మీకు ఈ రోజు వీడియోలో కూడా షేర్ చేస్తాను. అలాగే ఎనిమిదో వారం వడ్డీ వారం కూడా పూజని చేయాలా, ఎలా చేయాలనే విషయాన్ని కూడా మరొక వీడియో రూపంలో షేర్ చేస్తాను. మేము ఉండే ప్రదేశం నుంచి మేము వాడపల్లి వెళ్ళడం కోసం మేము ఆటోలో అయితే మాట్లాడుకున్నామండి. మూడు గంటల సమయం అయితే పడుతుంది వెళ్ళడానికి. కాబట్టి ముందు రోజే పూజకు కావాల్సిన పూజ సామాన్లన్నీ శుభ్రం చేసుకోవటం, పూజకు కావాల్సిన అన్ని పనులు కూడా ముందు రోజే చేసుకోవటం వలన ఉదయం మేము ప్రయాణం అయితే వెళ్తున్నాము. ఏడో శనివారం కదండి. ఇక ఈ రోజునైతే నేను స్వామివారికి నా చేతులతో స్వయంగా ఏమన్నా నైవేద్యం చేయగలనా, ఎంతవరకు ఇది నేను చేయగలను అనే ఉద్దేశంతో ముందు రోజే చింతపండు అది ఉడకపెడుతున్నానండి. అంటే పులిహార చేద్దాం అనుకున్నాను. నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి కోసం ఈ నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడ తీసుకువెళ్ళనిస్తారా లేదా, అక్కడ పంచనిస్తారా లేదో నాకైతే తెలియదండి. కాబట్టి నా శక్తి కొలది ఒక కేజీ పులిహార అయితే తీసుకువెళదాం అనుకుంటూ ముందుగానే చింతపండు గుజ్జులా తీసుకుని ఉడకపెట్టి ముందు రోజే సిద్ధం చేసుకున్నాను. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పూజకు సిద్ధం చేసుకోవాలండి. ఏడవ శనివారం పూజ కోసం ముందుగా కావాల్సింది విస్తరాకులు అయితే కావాలండి. ఇలా పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఇవి తప్పకుండా కావాలి. ఇవి పూజలో చాలా ఉపయోగపడతాయి ఏడో శనివారం వేళ. అందుకని పేపర్ ప్లేట్లు కావాలండి. మా అత్తయ్య గారి కోసం, నా కోసం అనమాట రెండు పేపర్ ప్లేట్లు, అలాగే రెండు కొబ్బరికాయలు, ఎందుకంటే ఇద్దరం కూడా వేరుగా పూజ చేస్తున్నాం కాబట్టి. అలాగే అరటిపళ్ళు అండి, స్వామివారికి తాంబూలం పెట్టడం కోసం. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి, వడపప్పు, పానకం ఇవన్నీ కూడా తీసుకువెళ్ళవచ్చు. అందుకని పెసరపప్పు కావాలి.
ఇంకా ఏమైనా పండ్లు కానీ, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనది తులసిమాల. తులసిమాల కూడా అత్తయ్య గారు ముందుగానే కట్టి ఉంచారండి. ఈ తులసిమాల చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు గొబ్బి పువ్వులండి, ముళ్ళగోరింట పువ్వులు, గొబ్బి పువ్వులు అంటారు కదా, ఆ గొబ్బి పువ్వులతోటి అత్తయ్య గారు తులసిమాలను అయితే సిద్ధం చేశారు. ఇంకా స్పెషల్గా ఏంటంటే ఏడవ శనివారం వేళ మీ శక్తి కొలది ఏడు కేజీల బియ్యం కూడా తీసుకువెళ్ళవచ్చండి. ఎందుకంటే శక్తి కొలది తులాభారం ఇవ్వవచ్చండి. బియ్యం కానీ పటికి బెల్లం వన్ రూపీ కాయిన్స్. ఒకవేళ మేము తులాభారం ఇవ్వలేము అనుకున్న వారు ఏడు కేజీల బియ్యం అయితే ఇవ్వవచ్చండి. ఏడు కేజీల బియ్యం తప్పనిసరిగా ఇవ్వాలి, అందరికీ అంత శక్తి ఉండదేమో అని అంటున్నారేమో. మేము కూడా అంతేనండి, ఏడు కేజీల బియ్యం మేము కూడా ఇవ్వలేము. అందుకుగాను అక్కడ బోర్డు మీద కూడా రాసుందనమాట, మీ శక్తి కొలది ఏడు కేజీల బియ్యం లేదా ఏడు దోసిళ్లతో బియ్యం లేదా ఏడు పిడికిళ్లతో బియ్యం ఇవ్వవచ్చు అని రాసుందండి. మేమైతే ఏడు పిడికిళ్లతో బియ్యం అయితే తీసుకువెళ్ళాము. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఒక తులసి దళాన్ని పెట్టి ఆ ఏడు పిడికిళ్ళ బియ్యాన్ని స్వామివారికి సమర్పించాము. మరి ఆ బియ్యం ఎందుకండి అంటే అన్నదానం చేస్తూ ఉంటారు కదండి, అన్నదానంలో ఆ బియ్యం అయితే కలిపేస్తారనమాట. అయితే ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా ఆరత బిళ్ళలు, ధూప్ స్టిక్స్, అగరబత్తులు ఇవన్నీ కూడా కావాలండి. అందుకు నేను ముందుగానే నా దగ్గర ఒక చిన్న బాక్స్ ఉంది, ఇందులో నేను స్టోర్ చేసుకుంటాను. గుడికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా బాక్స్ అయితే తీసుకువెళ్తాను. ఇది జ్యువెలరీ బాక్స్ అండి. మనకి ప్రతి పూజా స్టోర్స్లో కానీ లేదంటే మనకి జ్యువెలరీ మనకి చక్కగా స్టోర్ చేసుకునే బాక్సెస్ అంటే ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. ఇటువంటి చిన్న చిన్న బాక్సులు అనుకో మీకు గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయండి. కొంచెం పెద్ద బాక్సులు అనుకోండి కొంచెం మూతలు అనేవి లూజ్గా ఉంటాయి, ఊడిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం దూర ప్రయాణం చేయాలి కాబట్టి ఎక్కడ మూతలు అనేవి ఊడిపోకుండా ఉండాలంటే మాత్రం ఇలాంటి బాక్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకని ఇంకా ఈ బాక్స్లో అయితే అన్నీ పెట్టుకున్నాను. ఒక అగ్గిపెట్టి కూడా. ఇంకా ఇంటి దగ్గర పూజ చేయడం కోసం నిత్య పూజ సామాగ్రి ముందుగానే నేను అవన్నీ కూడా నీట్గా తోమేసి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఏడు శనివారాల పూజా విధానంలో ఈ రోజున ఏడు పిండి ప్రమిదలు అయితే చేయవలసి ఉంటుందండి గుళ్ళో. ఆ ఏడు పిండి ప్రమిదల కోసం ఒత్తులు, నూనె అన్నీ కూడా నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. పిండి ప్రమిదలు ముందు రోజు చేయకూడదండి, అప్పటికప్పుడే చేసుకోవచ్చు. కానీ ముందు రోజు నేను ఏమేమి సిద్ధం చేసుకుంటున్నాను అనే విషయం కూడా చెప్తున్నాను మీకు ఇక్కడ. అయితే తూర్పు ఈశాన్య మూలగా నేను పూజాపీఠను ఏర్పాటు చేసి పూజనైతే చేసుకుంటున్నానండి. ప్రతి వారం కూడా నాకు తూర్పు ఈశాన్య మూలగా అంటే ఇంట్లోకి లోపలికి వచ్చేటప్పుడుగా నాకు దేవుని మందిరం అయితే చిన్న మందిరం ఉందండి. అక్కడే నేను చిన్న ప్రదేశంలోని పూజకు అన్ని సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా అష్టదళ పద్మ ముగ్గు, స్వామివారి యొక్క శంకు చక్ర నామాలు ఇవన్నీ కూడా వేసుకుంటానండి. ఇక్కడ ముందుగా నేను కింద ఇలా ప్రదేశం అంతా కూడా తడిబట్ట పెట్టి ఆ తర్వాత జాజుతో అలికి ఆ తర్వాత వరిపిండితో ముగ్గులు వేస్తున్నాను. నేనైతే మొదటిసారిగా ఇలా ఏడు శనివారాల పూజనైతే మొదలు పెట్టుకున్నానండి. అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళటంలో కాబట్టి నాకు కూడా చాలా సందేహాలే ఉన్నాయండి. నేను ఎంతమందినో అడిగి ఇలా పూజకి ఏమేమి ముందుగా సిద్ధం చేసుకోవచ్చు, అలాగే ఏమేమి గుడికి తీసుకువెళ్ళాలి, గుడికి వెళ్ళిన తర్వాత పూజ ఎలా చేసుకోవాలి అనే డౌట్స్ అన్నీ కూడా నాలో కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను అడిగి క్లియర్ చేసుకుని మీ అందరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నానండి.
అయితే ఒక పీటను కూడా ఏర్పాటు చేసుకుని పీటకు కూడా నిండుగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేశాను. అలాగే కుట్టిన విస్తరాకును మాత్రమే ఆసనంగా వేయాలండి. ఒక తమలపాకు పెట్టి కొద్దిగా బియ్యం పోసి స్వామివారి యొక్క పటం అంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్నట్టు చిత్రపటం కానీ లేదా వెంకటేశ్వర స్వామివారి పటం కానీ పూజలో పెట్టుకోవచ్చు. తప్పనిసరిగా తులసి మాల అయితే స్వామివారికి అలంకరణ చేయాలండి. శంకుచక్ర దీపాలు ఉంటే పెట్టుకోవచ్చు, లేదా మీ దగ్గర మామూలుగా ప్రమిదలు ఉన్నా సరే దీపాలను సిద్ధం చేసుకోవచ్చు. విగ్రహాలు ఉంటే విగ్రహాలు పెట్టుకోండి. ప్రతి వారం కూడా పిండి దీపం అయితే తప్పనిసరిగా వెలిగించాలండి. రెండు పిండి ప్రమిదలు వెలిగించవచ్చు, లేదా ఒక పిండి ప్రమిద అయినా వెలిగించవచ్చు. నేను నిత్య దీపారాధనగా నేను శంకుచక్ర దీపాలు వెలిగిస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా పిండి దీపాన్ని వెలిగిస్తున్నాను. ఆ పిండి దీపాన్ని కూడా నామం వేశానండి. అలాగే తులసి ఒత్తులతో దీపారాధన చేస్తున్నాను. స్వామివారికి తులసి మాల అంటే ఎంత ఇష్టమో తులసి ఒత్తులతో దీపారాధన కూడా అంతే ఇష్టమండి. ఏడు ఒత్తులను ఒక ఒత్తుగా చేసి తులసి ఒత్తులతో దీపారాధన సిద్ధం చేశాను. ఇంకా మొదటి వారంలో కట్టినటువంటి ముడుపండి ఏడు వారాలు కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది. అంటుముట్టు లేకుండా నేను ధనం భద్రపరిచే ప్రదేశంలో అంటే బీరువాలో పెట్టానండి. ప్రతి వారం కూడా నేను పూజ అనంతరము బీరువాలో పెట్టేసుకుంటాను. మళ్ళీ పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాక ముడుపు తీసుకొస్తానండి. ఆ ముడుపుకు కూడా కొద్దిగా పసుపు కుంకుమ అలంకరణ చేసి ఒక తులసి దళం పెడతాను. అలాగే ఈ రోజున ఏడో వారం కాబట్టి నేను స్వామి అమ్మవార్లకు అభిషేకం చేద్దాం అనుకుంటున్నానండి. పంచామృతాలతో కానీ మంగళకరమైన జలంతో కానీ అభిషేకం చేయవచ్చు. మీ దగ్గర విగ్రహాలు ఉంటే అభిషేకానికి సిద్ధం చేసుకోండి. లేదా మంగళకరమైన జలం అంటే శుద్ధమైన జలం తీసుకోవాలండి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అష్టగంధము, పచ్చకర్పూరము, యాలక్కాయలు కూడా వేయచ్చండి. లేదా దశాంగం ఉంటే దశాంగం పౌడర్ కూడా కొద్దిగా వేయండి, మంచి సువాసన వస్తుంది. జవ్వాది పౌడరు, జవ్వాది ఆయిల్, అన్నిటికన్నా ముఖ్యంగా ఒక్క తులసి దళమైన సరే ఆ నీళ్ళల్లో వేసి అభిషేకిస్తే స్వామివారు ఉప్పొంగిపోతారండి. మేము ఈ పూజను కార్తీక మాసంలో మొదలుపెట్టామండి. కార్తీక మాసం మొదటి రోజు శనివారం వచ్చింది. శనివారం వేళ మేము ఈ పూజను అయితే మొదలుపెట్టుకున్నాము. మొదటి వారం మొదలు పెట్టుకొని అలాగా మార్గశిర మాసము, ధనుర్మాసము అంటూ కలిసి వచ్చాయి. మాకు చక్కగా పూజలన్నీ కూడా ప్రతి వారం చేసుకుంటూ స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇంకా ఏడో వారం కదండి, ఈ రోజునే స్వామివారికి అభిషేకం చేద్దాం అనుకున్నాను. అందుకు ముందుగా నిత్య దీపారాధన, నేను నిత్య పూజా మందిరంలో కూడా దీపం అయితే వెలిగించేశానండి. అలాగే తులసి కోట వద్ద దీపారాధన, ఇంట్లో కూడా దీపం వెలిగించాను. ఇక ముందుగా గణపతికి అయితే పూజ చేస్తున్నానండి. మన దగ్గర ఏ పూజా పుస్తకాలు లేనప్పటికీ కూడా ఓం గం గణపతియే నమః అంటూ పదకొండు సార్లు వినాయకుని దగ్గర అక్షంతలు వేసి పువ్వులు, అలాగే స్వామివారికి పసుపు కుంకుమలు, యజ్ఞోపవీతము, వస్త్రము సమర్పించి ఆ తర్వాత పండు ఫలం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ఆ స్వామి అమ్మవార్లకి పూజనైతే మొదలు పెట్టుకోవాలండి. ఇక నేనైతే అభిషేకం చేస్తున్నాను. నేను ప్రతి ఒక్క విషయం కూడా చాలా డీటెయిల్గా చెప్తున్నానండి. అందరిని కనుక్కున్న తర్వాత పూజ ఎలా చేయాలనే విషయం తెలుసుకున్న తర్వాత మీ అందరూ షేర్ చేస్తున్నానండి. కాబట్టి మీ అందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా పూజను అనేది శ్రద్ధగా వినండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను.
చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, ఇప్పుడు ముడుపు కట్టాం కదండి మొదటి వారము, మరి ఏడు వారాలు కూడా ఏ విధంగా అలానే ఉంటుందా అండి అంటే అలానే ఉంటుందండి, ఏం పర్వాలేదు. ముడుపులో ఎటువంటి తడి లేకుండా చూసుకుని ముడుపు కడతాం కాబట్టి ఏడు వారాల పూజన అయిన తర్వాత అప్పుడు ఆ ముడుపుని ఏం చేయాలో కూడా చెప్తాను. ఏడో వారం కూడా మనం ఈ ముడుపును కదపకూడదండి, పూజలు అలానే ఉంచాలి. వడ్డీ కాసులవాడు కదండి వెంకటేశ్వర స్వామి వారు, కాబట్టి తప్పకుండా వడ్డీ వారం అంటే ఎనిమిదో వారం కూడా పూజ చేసిన తర్వాతే మనం ఆ ముడుపును అనేది తీయవలసి ఉంటుంది. ఈ పూజను ఎప్పుడు కూడా స్వామివారికి ఎంతో ఇష్టమైన సుప్రభాత సేవా సమయంలో పూజ చేయండి. మేమైతే మూడున్నర సమయానికి లేచామండి. కరెక్ట్గా నాలుగున్నర ఐదు గంటల సమయానికైతే పూజను అంతటిని కూడా ముగించేశానండి. అలాగే పూజలో కూడా ఒక అద్భుతం కూడా జరిగిందండి, అది ఏంటో కూడా చెప్తాను. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి లేదా చూడండి. అలాగే ఇక్కడ గోవిందనామాలు చదువుతున్నాను. ముందుగా అభిషేకం అయితే చేసేసానండి. అభిషేకం చేసిన తర్వాత అభిషేకమైన జలాన్ని నేను కొంచెం నా తల మీద జల్లుకొని ఇంట్లో ఉన్న ఆ కుటుంబ సభ్యుల అందరి మీద కూడా కొద్దిగా చల్లానండి. మిగతా జలాన్ని అంతటి కూడా ఎక్కడా వేయకూడదండి. చక్కగా ఒక గిన్నెలో పోసి ఇంటి ప్రధాన గుమ్మ సింహద్వారం దగ్గర పెట్టవచ్చు. మరుసటి రోజున ఆ జలాన్ని తీసుకువెళ్ళి పచ్చని చెట్టు మొదల్లో వేయాలి. అందరం ఒకసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అంటూ స్వామివారిని నమస్కరించుకొని గోవిందనామాలు అనేది చదవలసి ఉంటుందండి. పూజలో లోపం ఉన్నప్పటికీ కూడా భక్తులు ఎటువంటి లోపం ఉండకూడదు. భక్తితో పూజిస్తే భగవంతుడు తప్పకుండా దిగి వస్తారండి. అందులోనూ ధనుర్మాసం స్వామి అమ్మవార్లు ఇద్దరూ కూడా భూలోకంలో విహరిస్తూ ఉంటారట. కాబట్టి ఎంతో ప్రత్యేకమైన పూజా విధానం అండి. నేను పూజను అంతటా ముగించుకొని ఆ తర్వాత కొబ్బరికాయ అది కొట్టి మంగళహారతులు అవి ఇచ్చి ఇంకా పూజ అది చేసుకున్నానండి. తులసికోట వద్ద సూర్య నమస్కారం అన్నీ చేసుకున్న తర్వాత ఇంతలో ఎక్కడి నుంచో ఒక ఆయన జంగాలు జంగాలు అని అంటారు చూసారండి, జంగాలోళ్ళని ఆయన అయితే వచ్చారండి. చక్కగా ఇంటి ముందుకు వచ్చేసి డమరుకం మోగిస్తూ ఏమండోయ్ బయటికి రండి అంటూ పిలిచారండి. అంత ఉదయం అయితే మా ఇంటికి ఎప్పుడూ రాలేదండి. కానీ సంక్రాంతి పండుగ సమయంలో అంటే ధనుర్మాసం నెలగంట పెట్టిన తర్వాత అయితే వస్తారు. కానీ ఇంత ఉదయమే అంటే ఐదున్నర ఆరు గంటల సమయానికైతే ఎప్పుడు రాలేదండి. ఇక వచ్చిన తర్వాత మాకు కలిగింది ఏదో ఆయనకి ఇచ్చి ఆ తర్వాత నమస్కరించుకొని నేనైతే ఇంట్లోకి వెళ్ళిపోయానండి. అయితే ఆయన ఏమన్నారంటే, ఏమ్మా బాలిక ఇట్రా, నీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుందని చెప్పారండి. నేనైతే సాక్షాత్ ఆ భగవత్ స్వరూపమే భావిస్తూ వెంకటేశ్వర స్వామివారి వచ్చి నా మనసులోని కోరిక నెరవేరుతారని చెప్పారేమో అని అనిపించిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక లోనకు వచ్చి స్వామివారి ముందు సాష్టాంగ నమస్కారం పడి మంగళహారతులు ఇచ్చి ఇక వెంటనే స్వామివారికి నేనైతే కృతజ్ఞతలు చెప్పుకున్నానండి. స్వామి ఈ రూపంలో వచ్చావా నన్ను దీవించడానికి అని చెప్పి. నాకు కలిగిన ఈ విషయాన్ని, ఈ చిన్న విషయం మీ అందరూ కూడా షేర్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఏదైనా ఒక చిన్న మంచిది జరిగింది అంటే చాలు ఎంతో సంతోషపడిపోతూ ఉంటాము. అలాగే ఏ చిన్న విషయం జరిగినా సరే మనసులో మాత్రం చాలా చిన్న కలత జరుగుతూ ఉంటుంది. అయ్యో ఏంటి ఇలా అయింది ఏంటి అని అనుకోకుండా ఏదైనా పాజిటివ్గా ఆలోచిస్తూ మన జీవితంలో ఎటువంటి సంఘటన అయినా సరే జరిగినా కూడా అది మన మంచికే అనుకుంటూ ఎదరకు వెళ్ళిపోవాల్సిందే. అయితే నేను పూజ చేస్తూ ఉంటే మా అత్తయ్య గారు మాత్రం పులిహోర చేశారండి. అలాగే ఒక పులిహోర అనే కాదండి, నన్ను మా అత్తగారు ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు. నీకు ఎందుకమ్మా, నీ వెనకాల నేను ఉన్నాను అంటూ సపోర్ట్ చేస్తారండి. అందుకే మీ అందరూ కూడా ప్రతి ఒక్క వీడియో ద్వారా ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు సమయం అయితే ఆరున్నర సమయం అవుతుందండి ఉదయం వేళ. అప్పటికే పూజ అన్నీ సిద్ధం చేసేసుకున్నాం కదా, అలాగే వెళ్ళటానికి అన్నీ సిద్ధం చేసుకున్నామండి. అలాగే పులిహోర చేశాను కదా, ఆ పులిహోర అంతా కూడా ఒక బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. కొద్దిగా స్వామివారికి అయితే చూపించేసి నేను మిగతాదంతా కూడా నేను వాడపల్లి తీసుకువెళ్ళటం కోసం ఈ బాక్స్లో వేసేస్తున్నానండి. ఏంటో ఇలా పెడుతున్నాను అని అనుకుంటున్నానే కానీ మనసులో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమైనా సిబ్బంది వాళ్ళు ఏమైనా అంటారేమో అని అనిపిస్తుంది. అంటే అక్కడ ఏమి ప్రసాదాలు ఏమి ఇవ్వటం లేదండి. కానీ ఒకళ్ళైతే మాత్రం అక్కడ కొంచెం ప్రసాదం అందరికి పెట్టడం చూశానమాట. సరే మన చేతులతో స్వయంగా ఏమైనా చేయగలమేమో, పది మందికి నా చేతులతో ఏదన్నా కొద్దిగా ప్రసాదం ఏమైనా పంచలేకపోతాను అనిపించింది. అందుకనే ఇంకా వచ్చిన ఆలోచన వెంటనే మా అత్తయ్య గారికి చెప్పాను. సరేమా అన్నారు. ఇక అన్ని పూజ సిద్ధం చేసుకొని మేమైతే బయలుదేరి వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో కలువ పుష్పాలు అయితే ఇలా కనిపిస్తున్నాయి, చాలా అందంగా ఉన్నాయి కదూ. మాది పశ్చిమ గోదావరి జిల్లా అండి. కాబట్టి ఎక్కడ చూసినా సరే పచ్చని పచ్చటి పైళ్ళే కనిపిస్తూ ఉంటాయి వెళ్ళే దారంతా కూడా. అలాగే మేము వెళ్తున్నప్పుడు ఒక దగ్గర ఆగైతే ఫోటోలు దిగుదాం అనుకున్నాము. అయితే ఏడో శనివారం అండి కాబట్టి ఈ రోజు మేము అందరం కూడా పసుపు చీరలు కట్టుకు వెళదాం అనుకున్నాము. వెంకటేశ్వర స్వామి వారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కదా, అందుకని అందరం కూడా పసుపు చీరలే కట్టుకున్నామండి. మేము మొదటి వారం కూడా కట్టుకు వెళ్ళాము. అలాగే ఆఖరి వారం ఏడో వారం కూడా కట్టుకుందాం అనుకున్నాము. ఇంతమంది కలిసి ఒకేసారి వెళుతున్నామండి. అయితే లాస్ట్ నేను ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు అందులో అడిగారనమాట, ప్రదక్షిణ చేసేటప్పుడు వన్ రూపీ కాయిన్ వేయాలా లేదా పువ్వు వేయాలా అని అడుగుతున్నారండి. అంటే ఎందుకు వన్ రూపీ కాయిన్స్ పువ్వులు వేయాలనే విషయం కూడా నేను చెప్తానండి. ఇప్పుడైతే మేము గుడికి చేరుకున్నాము. ఇదేనండి వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి గుడి. ప్రదక్షిణలు చేస్తూ ఉంటారండి. చాలా విశేషం అనమాట. ఏడు శనివారాలు తప్పకుండా క్రమం తప్పకుండా వచ్చినట్లయితే తప్పకుండా మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందని చెప్తారు. అయితే అక్కడ గాలిగోపురం దగ్గర నమస్కరించుకొని, అంటే ధ్వజస్తంభం దగ్గర నమస్కరించుకొని ఇక ప్రదక్షిణలు అయితే మొదలు పెట్టాలండి. మొదలు పెట్టేటప్పుడు వన్ రూపీ కాయిన్ ఒక తులసి దళం అయితే చేత్తో పట్టుకుని చక్కగా ప్రదక్షిణ చేసేసి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ అనమాట. అంటే మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేదాకా కూడా మనం ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటామండి. ఒక ప్రదక్షిణ అయిన తర్వాత అక్కడ హుండీలో వన్ రూపీ కాయిన్ వేయాలి. అలాగే తులసి దళం కూడా అక్కడ వేసేయాలండి. ఇది చూడండి ఎంత క్రౌడ్ ఉందో. శనివారం అనే కాదండి, ప్రతిరోజు కూడా ఎంతమంది జనం ఉంటారంట. మేమైతే ప్రతి శనివారం వెళుతున్నామండి. కానీ చాలామంది జనం ఉన్నారు. కార్తీక మాసం అనే కాదండి, మిగతా వారాల్లో కూడా అంటే మిగతా నెలల్లో కూడా ఎంత జనం ఉంటారంట. కాబట్టి అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా పదిన్నర పదకొండు గంటల సమయం అయితే అవుతుందండి. అయితే అప్పటికి ఎంతమంది జనం ఉంటున్నారు. గోవిందనామాలు చక్కగా అందరూ నా గోవిందనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. చక్కగా అందరితో పాటు ప్రశాంతంగా దేవుడి నామ స్మరణ చేసుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా వెళ్ళాలి. చాలామంది కూడా ఏం మాట్లాడకుండా గోవిందా గోవిందా అంటూ వెళ్తారండి. నేనైతే గోవిందనామాలు చదువుకుంటూ మాత్రం ప్రదక్షిణ చేస్తూ ఉంటాను.
ప్రతి ప్రదక్షిణ కూడా ఇలానే చేస్తూ ఉంటానండి. ప్రతి ప్రదక్షిణ పూర్తయ్యేటప్పటికి వన్ రూపీ కాయిన్ తులసి దళం పట్టుకుని ప్రదక్షిణ చేస్తూ ఉంటాను. ఇలా ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఏడు ప్రదక్షిణలు చేసిన తర్వాత గుడి పక్కనే ఇలా ఒత్తులు వెలిగించడానికి ప్రదేశం అయితే ఉంటుందండి. అక్కడికైతే ఇలా వెళ్ళి దీపాలు వెలిగించుకోవచ్చు. మొదటి వారం అయితే ఒక పిండి ప్రమిద వెలిగించాలి. రెండో వారం రెండు పిండి ప్రమిదలు, మూడో వారం మూడు పిండి ప్రమిదలు, నాలుగో వారం నాలుగు పిండి ప్రమిదలు, ఐదో వారం ఐదు పిండి ప్రమిదలు, ఆరో వారం ఆరు పిండి ప్రమిదలు, ఏడో వారం ఏడు పిండి ప్రమిదలు వెలిగించాలి. మరి ఎనిమిదో వారం అంటే ఎనిమిదో వారం మనం మొదటి వారం ఎలా అయితే చేస్తున్నామో అలా చేయాలండి. నేను మీకు ఆ పూజా వీడియో మళ్ళీ షేర్ చేస్తానండి. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజ ఎలా ఎలా కూడా చెప్తానండి. అలాగే ఎవరైనా పూజ చేశారనుకోండి, అక్కడ దీపాలు వెలుగుతుంటే మాత్రం కదపకూడదు. అయితే పూజ కార్యక్రమం ఏదైనా చేసింది ఇంకా గగనమైంది అనుకుంటే మాత్రం కొద్దిగా పూజ అనేది పక్కన పెట్టి కొద్దిగా నీళ్లు చల్లి ఆ తర్వాత వరిపిండితో ముగ్గులు వేసి ఇంకా ఆ పైన ఇప్పుడు ఏడో శనివారం పూజ ఎలా చేయాలో చెప్తున్నాను కదండి. కొద్దిగా పసుపు కుంకుమ చల్లండి. అలాగే పువ్వులు ఉంటే పువ్వులు కూడా చల్లండి. ఎందుకంటే ఇక్కడ పూజ చేస్తున్నాము, ఈ పూజని స్వామివారి కోసం దగ్గరే చేస్తున్నాము అని ఒక భావనతో చేయాలండి. సంతానం, సౌభాగ్యం మీరు మనసులో ఏ సంకల్పం చేసినా సరే తప్పకుండా నెరవేరుతుందండి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేవారందరూ కూడా ఇటువంటి సమస్యలతోనే కాకుండా ఇల్లు కట్టాలి అని ఒక సంకల్పంతో వస్తూ ఉంటారండి. ఇల్లు కట్టడం కోసం ఇక్కడ ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఏడు ఇటుకరాళ్ళను పేర్చి పూజ చేస్తారండి. ఆ పూజ ఎలా చేయాలనే విషయాన్ని కూడా మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. కానీ ఏడు శనివారాల పూజా విధానంలో ఏడవ శనివారం పూజను ఎలా చేయాలో మాత్రం ఇక్కడ షేర్ చేస్తున్నాను. నేను ముందుగానే రెండు పేపర్ ప్లేట్లు అయితే తీసుకువెళ్ళాను కదండి, అత్తయ్య గారి కోసం, నా కోసం. కానీ వినాయకుడిని, గౌరీదేవిని మాత్రం ఒకటే పెట్టుకు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరి సంకల్పం ఒకటేనండి. అంటే ఇంటి పెరటం కూడా ఒకటే కాబట్టి మేము ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. అందుకని ఏడు పిండి ప్రమిదలు నా కోసం, ఏడు పిండి ప్రమిదలు అత్తయ్య గారి కోసం. అలాగే స్వామివారి తాంబూలం, ప్రత్యేకమైన దీపం, అలాగే చలిమిడి వడపప్పు కూడా పెట్టానండి. ఇక పిండి ప్రమిదలు కూడా బొట్టు పెట్టాను. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను. మీ అందరికి ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాతే మనం బొట్టు పెట్టి స్వామివారిని ఆవాహనం చేయాలని. ఇక అగరబత్తులతో అయితే నేను ఇక్కడ దీపం వెలిగిస్తున్నానండి. అంటే గుడికి ఏకహారతి ఇవన్నీ తీసుకురావడం కుదరదు కదా, అందుకే నేను అగరబత్తులతో వెలిగిస్తున్నాను. ఇంటి దగ్గరే నేను వరిపిండిలో బెల్లము, కొద్దిగా ఆవు పాలు, అలాగే చిన్న బెల్లం ముక్క వేసి కలిపేసి పిండి ముద్దనే తెచ్చుకున్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే పిండి ప్రమిదలు అవి చేసాము. డైరెక్ట్గా పిండి ప్రమిదలను అలానే పెట్టేయకుండా ఆసనంగా ఒక తమలపాకు కానీ లేదా ఏదైనా ఆకైనా వేసి పెట్టవచ్చండి. మా పిన్ని, అత్తయ్య అందరం కూడా ఇక్కడే పూజ అయితే చేస్తున్నాము. చాలా బిజీగా ఉంటుందండి. ఎప్పుడు పూజకు అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఉన్న ప్రదేశంలోనే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మా పక్కన వాళ్ళని కూడా అడుగుతున్నారండి మా అత్తయ్య గారు, మీరు ఎన్నిసార్లు వస్తున్నారండి, ఎప్పటి నుంచి వస్తున్నారు అలాగే అంటే, మేము ముందు ఒకసారి స్వామివారి పూజను అయితే మొదలు పెట్టుకుని ఏడు శనివారాలు పూజ పూర్తి చేసామండి. ఇప్పుడు రెండోసారి వచ్చాము. ఇల్లు కట్టుకున్నామండి. ఇప్పుడు స్థలం కొనుక్కుందాం అనుకుంటున్నాము. కొంచెం తగాదాల్లో ఉంది. ఆ తగాదాలను తెగి మాకు ఆ స్థలం అనేది దక్కాలని చెప్పి స్వామివారిని నమస్కరించుకోవడం కోసం ఏడు శనివారం నుంచి వస్తున్నామండి అని. అయితే ఏడు శనివారాల పూజ కూడా మొదటి వారం ఒక ఇటుక రాయి, రెండో వారం రెండు ఇటుక రాళ్ళు అంటూ పెడుతూ పూజను ఏడు శనివారాలు పూజ చేయాలటండి. కాబట్టి నేను ప్రత్యేకంగా ఆవిడని అడిగాను ఎలా పూజ చేయాలనే విషయము. కాబట్టి ఆ వీడియో మీకు తప్పనిసరిగా మరొక వీడియోలో షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఇల్లు కోసం పూజ చేసేవారైతే మాత్రం ఇలా చేయాలి. ఇంకా అంటే ఇల్లు కానీ ప్రాపర్టీ కానీ అండి. అయితే ఇక ఏడు శనివారాల పూజా విధానంలో ఇక పిండి ప్రమిదలు వెలిగించామండి. మా అత్త మాత్రం ఇక్కడ నుంచున్నారు కదండి, మా అత్త అనమాట. అత్త ఒక వారం వద్దాం అనుకున్నారండి, అందుకే ఒక్క పిండి ప్రమిదే వెలిగించారు. మేమైతే ఏడు వారాలు వచ్చాం కదండి. ఏడో శనివారం వేళ పూజనైతే ఇలా చేశాము. కొబ్బరికాయ కొట్టి తాంబూలం ఇచ్చి నమస్కరించుకున్నాము. అయితే ఇక్కడ మేము వచ్చేసామండి. ఇక్కడ ముందుగానే బియ్యం అయితే తీసుకొచ్చాను కదండి, ఇక్కడ మీకు చూపిస్తాను. బోర్డు మీద కూడా ఏం రాస్తుందనే విషయం కూడా. ఏడు పిడికిళ్ళు బియ్యం అయితే వేస్తున్నానండి. నమస్కరించుకుంటూ గోవిందా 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 అంటూ స్వామివారికి అయితే నా శక్తి కొలది ఏడు పిడికిళ్ళు బియ్యం అయితే సమర్పించానండి. ఒక తులసి దళాన్ని కూడా పెట్టాను. అలాగే మా అత్తయ్య గారు కూడా అలానే వేశారనమాట. మీ శక్తి కొలది మీరు ఏడు దోసిళ్లతో అయినా సరే లేదా ఏడు కేజీల బియ్యం అయినా సరే ఇవ్వవచ్చండి. ఓం నమో వెంకటేశాయ. ఇదేనండి. ఇలా అయితే మేము స్వామివారికి అయితే ఇచ్చి నమస్కరించుకున్నాం అనమాట. అయితే ఇంకా తర్వాత మా అత్తయ్య గారు కూడా అలానే ఇమ్మని చెప్పానండి. అలాగే ఏడు పిడికిళ్ళతో అత్తయ్య గారు అలానే ఇస్తున్నారు. ముందుగా స్వామివారికి నమస్కరించుకొని గోవిందా గోవిందా అంటూ ఏడు పిడికిళ్ళు అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ పైన బోర్డు మీద కూడా అలానే రాసుందండి. తులాభారం ఇవ్వాలనుకున్న వారు బియ్యము, బెల్లము, పటికీ బెల్లము, లేదంటే వన్ రూపీ కాయిన్స్ అయినా ఇవ్వవచ్చు అని అన్నారు, లేదా బియ్యమైనా ఇవ్వవచ్చు అని అడిగారండి. అయితే మన శక్తి కొలది ఏడు పిడికిళ్ళు, ఏడు దోసిళ్ళు ఇలా ఇవ్వవచ్చు అన్నారండి. నిత్య అన్నదానమునకు తులాభారం ద్వారా బియ్యము, పట్టికి బెల్లం వగేరా ఏవైనా ఇవ్వవచ్చు. ఏడు గుప్పిళ్ళు బియ్యం కానీ, ఏడు కేజీలు బియ్యం కానీ, ఏడు దోసిళ్ళు బియ్యం కానీ, లేదా ఏడు బస్తాల బియ్యం కానీ వారి స్తోమతను బట్టి స్వామివారు సమర్పించవచ్చు అని ఉందండి. అందుకని మా శక్తి కొలది మేమైతే బియ్యం అయితే స్వామివారు సమర్పించాము. ఇక గుళ్ళోకి దర్శనానికి వెళ్ళాలండి. అయితే గుడిలో దర్శనం వెళ్ళటానికి కూడా అంత ఈజీ అయితే కాదండి, చాలా టైం పడుతుంది. ఒక గంట రెండు గంటల టైం తప్పనిసరిగా పడుతుందండి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ వారాహి అమ్మవారు కనిపించారు. అమ్మవారికి కూడా నమస్కరించుకున్నాను. ఇక ఆ తర్వాత మేమైతే లైన్ క్యూలోకి వెళ్ళామండి. మేము మొదటి రెండు వారాలు యాభై రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళాము. తర్వాత రెండు వందల రూపాయల టికెట్ కూడా వెళ్ళామండి. అలాగే వెయ్యి నూట పదహారుల టికెట్కి కూడా వెళ్ళామన్నమాట. అంటే జనం ఎక్కువ ఉన్నదాన్ని బట్టి, మా వెసులుబాటుని బట్టి మేమైతే అలా వెళ్ళామండి. యాభై రూపాయలకి వెళితే మాత్రం రెండు గంటల సమయం ఈజీగా పడుతుంది. రెండు వందల రూపాయల టికెట్కి వెళ్తే మాత్రం గంట గంటన్నర పడుతుందండి. అయితే ఇక్కడ వికలాంగులకు, వృద్ధులకు, అలాగే సంవత్సరం లోపు చంటి పిల్లలకు, తల్లులకు దర్శన మార్గం అని చెప్పి ఇక్కడ బోర్డు కూడా ఉందండి. ఆ ప్రకారంగా వెళ్ళవచ్చు దర్శనానికి. ఇక దర్శనానికి వెళ్ళామండి. ఇక స్వామివారికి అయితే నేను తీసుకువెళ్ళినటువంటి పులిహోర నైవేద్యం చూపించానండి. అక్కడ ఏం అనలేదు, తీసుకువెళ్ళమ్మా బయట పంచు అని చెప్పారు. అలాగే ఇక్కడ ప్రదక్షిణ హుండీ అని ఇక్కడ పెట్టారండి. ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడు జన్మల పుణ్యఫలం అంటూ మొక్కుబళ్ళు కానీ ముడుపులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ హుండీలో వేయవచ్చండి. మనం ఇంటి దగ్గర కట్టినటువంటి ముడుపులు ఎనిమిదవ వారం నాడు ఇక్కడ తీసుకువచ్చి ఈ హుండీలో అయితే వేయవలసి ఉంటుంది.
ఇక్కడ గుళ్ళోనే ఉంటుందండి ఈ హుండీ కూడా. ఏడు ప్రదక్షిణలు చేశానండి గోవిందా గోవిందా అంటూ. ఇక ఆ ప్రసాదాన్ని అయితే స్వామివారు చూపించాను కాబట్టి ఇక ప్రసాదం అవుతుందండి. అంతకు ముందైతే నైవేద్యం అంటాము, స్వామివారు చూపించిన తర్వాత ప్రసాదమే అనాలి. అయితే అక్కడ గురువుగారు కూడా నన్ను చూసి కొన్ని పువ్వులు కూడా ఇచ్చారండి. ఇక ఆ నైవేద్యం చూపించానండి స్వామివారికి. ఆ తర్వాత నాకు పువ్వులు ఇచ్చి తీసుకువెళ్ళమన్నారు. ఇంకా అందరికి కూడా గుళ్ళోనే నేను నేను తీసుకున్నటువంటి ఈ ప్రసాదాన్ని అయితే పనిచేశానండి. అందరూ కూడా ఎంత చక్కగా వచ్చి ప్రతి ఒక్కరు అడిగి మరీ తీసుకుంటున్నారు. చాలా సంతోషం అనిపించిందండి. నేనైతే స్వామివారికి ఏడు కేజీలు బియ్యం ఇవ్వలేకపోయానేమో అనిపించిందండి. కానీ ఆ బాధ అంతా కూడా స్వామివారికి ఈ విధంగా ఒక కేజీ రూపంలో ప్రసాదం అయితే అందరికి పంచగలిగాను. చాలా తృప్తి అనిపించిందండి. ఆ తృప్తి నేను మాటలు అయితే చెప్పలేను. ఇక్కడ నేను తలకాయ ఎత్తి కూడా చూడట్లేదు ఎవరు వచ్చారు ఏంటి అనేది. ఇంకా గబగబా వాళ్ళకి చేతుల్లో నుంచోబెట్టకుండా పెట్టాలి, అదే నా ఉద్దేశం అనమాట. అందుకని నేను ప్రతి ఒక్కరికి కూడా ఇలా దగ్గరగా వెళ్ళి పెడుతున్నానండి. ఇక్కడ మేము వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. అలాగే అందరికి కూడా ప్రసాదం అయితే పంచాను. మా పిన్ని కూడా పరమాన్నం తీసుకొచ్చిందండి, చక్కగా పొంగల్ చేసుకొచ్చిందనమాట. అందరికీ పెట్టాము. ఉన్నంతలోనే ఇలా ఏదైనా సరే ఎవరికైనా కొంచెం ప్రసాదమైన వండడానికి ప్రయత్నించండి. అంటే ఇటువంటి ఫెసిలిటీ కూడా ఉంది, మీరు తీసుకువెళ్ళవచ్చు అని చెప్పడానికి మాత్రమే, అంతేగాని నేనేదో వండేసి తీసుకువెళ్ళానని మాత్రం కాదు. ఎంతమంది వచ్చినా సరే దర్శనం అయిన తర్వాత తప్పకుండా స్వామివారి ప్రసాదం అంటే అన్నదానం చేస్తారండి. మేము ఇక్కడే భోజనం చేసి ఇంటికైతే బయలుదేరతాము. అలాగే ఈసారి ఏడో వారం కదండి ర్యాలీకి వెళ్ళాము. అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి గుడికి దగ్గరలో మూడు కిలోమీటర్ల దూరంలో ర్యాలీ అని ఉంటుందండి. అక్కడ స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాము. ఇక ఆ తర్వాత దానేశ్వరి అమ్మవారి గుడికి కూడా వెళ్ళామండి. అయితే వెళ్ళే దారిలో ఇక్కడైతే నది ప్రవాహం ఉంది, అంటే గోదావరి నది. ఒకసారి ఆగి ఫోటోలు ఏవో తీసుకొని ఇక మేము అమ్మవారి గుడికి కూడా వెళ్ళి ఇంటికైతే వెళ్ళామండి. కొద్దిగా సమయం పట్టిందండి, రాత్రి తొమ్మిది గంటల సమయం అయింది. అయితే నేను వెళ్ళిన తర్వాత స్వామివారి పూజ అది చేశాను. నేను వీడియో క్లిప్ ఏమి యాడ్ చేయలేదండి. అయినా సరే శనివారం ఉదయం వేళ సాయంత్రం వేళ తప్పనిసరిగా పూజ చేయాలి. అలాగే మరుసటి రోజు నేను ఆదివారం వేళ ఉదయం వేళ పూజ చూపిస్తున్నాను. ఈ రోజు పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుంది. అయితే దీపారాధన చేసి దీపం ఉండగానే పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుందండి. ప్రతి వారం కూడా ఈ విధంగానే పూజ చేయాలి. అయితే నేను స్వామివారికి నేను ముందు రోజు వేసినట్టు తులసిమాల ఇవన్నీ కూడా తీసేసానండి. చక్కగా మందార పువ్వులతోటి స్వామివారికి అంతా అలంకరణ చేశాను. మళ్ళీ దీపపు కుందలని నేను శుభ్రం చేసుకున్న తర్వాత దీపారాధన అలాగే స్వామివారికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ రోజు దశాంగంతో స్వామివారి ధూపం వేస్తున్నాను. స్వామివారు చాలా ఇష్టం అండి. మరి పూజాపీఠను కదిపిన తర్వాత పూజా వస్తువులను ఏం చేయాలనే విషయం కూడా చెప్తాను. కాబట్టి పూజ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వారం కూడా తప్పనిసరిగా ఉదయం వేళ సాయంత్రం వేళ ఆదివారం ఉదయం వేళ కూడా పూజ అయితే చేయవలసి ఉంటుంది. పూజాపీఠను సపరేట్గా పూజాపీఠను పెట్టిన వారు మాత్రమే, మేము దేవుని మందిరంలో పూజ చేసుకుంటాము అనుకున్న వారికి పూజాపీఠను కదపాలి అనే నియమం అయితే లేదండి. మరి ఉపవాసం ఉండాలా అంటే మేమైతే స్వామివారి పూజ చేసేంత వరకు, అంటే గుళ్ళో పూజ చేసేంత వరకు మాత్రం ఏమీ తినకుండా అలానే ఉండేవాళ్ళమండి. పూజానంతరం అన్నదానం చేసేవారు కదా, అక్కడ భోజనం అయితే చేసేవాళ్ళం. ఇది వారి వారి ఆరోగ్యాన్ని బట్టి ఉంటుందండి. లేదని మేము ఉండలేము అనుకున్న వారు టిఫిన్ తినేసి వెళ్ళి అక్కడ స్వామివారి పూజ అనంతరము అక్కడ భోజనం అయితే చేయవచ్చండి.
మరి ఏడు శనివారాల పూజా విధానంలో నాన్ వెజ్ అది ఏడు శనివారాలు తినకూడదా అంటే శనివారాలు తినకూడదండి. అలాగే మరి మిగతా రోజుల్లో తినవచ్చునా అని అంటే తినవచ్చండి. అంటే ఏడు శనివారాలు మాత్రమే ఈ నియమం వర్తిస్తుంది. ఆ శనివారాల్లో మాత్రమే నాన్ వెజ్ అది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీద పడుకోవాలి. ఏడు శనివారాలతో పాటుగా ఎనిమిదో వారం వడ్డీ వారం అండి. ఎనిమిదో వారం కూడా పూజ చేసిన తర్వాత స్వామివారు తప్పనిసరిగా ఫ్యామిలీతో అందరూ కలిసి వెళ్ళి అష్టోత్తరము అభిషేకము చేయించాలండి. అలాగే మీ శక్తి కొలది స్వామివారి కళ్యాణం కూడా చేయించవచ్చండి. మరి టికెట్ ఎక్కడ బుక్ చేసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అంటే ఎనిమిదో వారం వడ్డీ వారం పూజ ఎలా చేయాలి, ముడుపుని ఏం చేయాలి, అలాగే అష్టోత్తరానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా వెళ్ళాలి అనే విషయాలన్నిటి కూడా మీకు షేర్ చేస్తాను. ఇక ఇప్పుడైతే మాత్రం ఆదివారం ఉదయం వేళ పూజ చేశాను కదండి. కొంచెం మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటక ముందే ఒక పది గంటల సమయానికైతే దీపం గగనం అవుతుంది కదా, ఆ సమయంలో పూజాపీటను కదిపి తీయవలసి ఉంటుంది. కానీ దీపం వెలుగుతున్నప్పుడే పూజాపీటను కదపాలండి. కదిపేటప్పుడు తప్పనిసరిగా ఈ మంత్రం చదవాలి. మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా, ఆ మంత్రం చదవండి. ఆ మంత్రం చదివి పూజాపీటను కదపాలి. కదిపే ముందుగా అక్షింతలు తల మీద వేసుకొని బొట్టు అది పెట్టుకుని స్వామివారిని నమస్కరించుకోవాలండి. ఇక ఆ తర్వాత దీపపు కుందులు అవి తీసేసాను కదా, ఇంకా ఆ పండ్లు ఇవన్నీ కూడా మీరే తీసుకోవచ్చు. అలాగే ముడుపు అండి, ఈ ముడుపు కూడా మీరు ధనాన్ని భద్రపరచుకునే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. అంటే అంటుముట్టు లేకుండా మాకు పూజా మందిరం సపరేట్గా ఉందండి, అక్కడ పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చండి. అలాగే స్వామి అమ్మవారి విగ్రహాలు కూడా మీరు దేవుని మందిరంలో పెట్టేసుకోండి. స్వామివారిని పూజించేటప్పుడు గోవిందనామాలు చదివేటప్పుడు చక్కగా తులసి దళాలతో స్వామివారికి నామాలు చదువుతాం కదా, మరి ఆ తులసి దళాలు, పువ్వులు, అలాగే ఆకులు ఇవన్నీ కూడా ఒక కవర్లో స్టోర్ చేసుకొని పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చండి. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్వామివారి పటం కింద కూడా నేను కొంచెం బియ్యం అయితే వేశానండి. ఆ బియ్యం కూడా మీరు నాన్ వెజ్ అది తిననప్పుడు ఏదైనా మీరు రైస్లో కలిపి వండేసుకోవచ్చండి. లేదా పరమాన్నం చేసుకునేటప్పుడు కూడా ఆ రైస్లో కొద్దిగా కలుపుకొని వండేసుకోవచ్చు. ఇంకా కుట్టిన ఇస్తరాకు కూడానండి పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వేయండి. ఇంకా ఆ ప్రదేశం అంతా కూడా ఒకసారి తడిబట్ట పెట్టి తుడిచేసేయండి. ఎందుకంటే తొక్కకూడదండి. ఇప్పుడు దాకా స్వామివారు నిలిచి ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఎంతో పవిత్రమైన ప్రదేశము కాబట్టి అక్కడ జాజుతో అలికి ముగ్గులు పెట్టాం కదా, ఆ ముగ్గులు అవన్నీ కూడా తడిబట్టతో తుడిచేయండి. ఈ విధంగా ప్రతి వారం కూడా చేయాలండి. కొత్తగా పూజ ఎవరైతే మొదలు పెడుతున్నారో వారందరికీ కూడా ఈ పూజా వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తూ ప్రతి ఒక్క విషయం తెలియజేశానండి. ఇంకా మీకు పూజలు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుడికి ఇంతవరకు మీలో ఎంతమంది వెళ్ళారు, అలాగే మీరు అనుకున్న సంకల్పాలు నెరవేరాయా అనే విషయాన్ని మీరు కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయడం ద్వారా చాలామందికి కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలామందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయండి. అవన్నీ కూడా మీరు ఇచ్చే కమెంట్స్ ద్వారా వారందరూ కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందుకని నేను మిమ్మల్ని అప్పుడప్పుడు కమెంట్లో మీ అభిప్రాయం తెలియచేయండి అని చెప్తూ ఉంటాను. మీ అభిప్రాయం తెలియచేయడం ద్వారా మరెంతో మందికి ఆ విషయం అర్థమవుతుందండి. ఎందుకంటే ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి కూడా ఏడు శనివారాల పూజా వ్రతంలో ఏడవ శనివారం పూజ ఎలా చేయాలనే విషయం చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి, నా మనసులో ఉన్న ధర్మబద్ధమైన సంకల్పం త్వరగా నెరవేరేలా చూడు తండ్రి.